Hi, hello, నమస్తే, welcome to manamtv. Praveen Pagadala మరణం తర్వాత తన సొంత కుటుంబీకులు అంటే తన ఫ్యామిలీలో ఉన్న వైఫ్ కానీ పిల్లలు కానీ పోలీసులపై నమ్మకం ఉంచి పెద్ద ఎత్తున వాయిస్ అయితే రేస్ చేయట్లేదు. కానీ కొంతమంది రాజకీయ ముసుగులో ఉండి ఆంధ్ర రాష్ట్రంలో కులాల మధ్య మతాల మధ్య విభేదాలు సృష్టిస్తున్నారు అని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు. అయితే దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Ravindrababu గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ప్రవీణ్ పగడాల మరణం తర్వాత చాలా రకమైన విభేద కంటిన్యూ చాలా రకమైన ఇష్యూస్ అయితే బయటకు వచ్చాయి. అంటే కొంతమంది ఇది మర్డర్ అని, లేకపోతే యాక్సిడెంట్ అని, లేకపోతే తాగి నడపడం వల్ల ఇలా జరిగింది అని చాలా ఇష్యూస్ వచ్చాయి. అసలు ఏది నిజం అనుకోవాలి?
ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణకు సంబంధించిన చాలామంది ప్రజలు రెండు రోజులుగా బాగా చర్చించుకుంటుంది లేదా వివాదాస్పదమైన ఒక మృతి కేసు పాస్టర్ ప్రవీణ్. సరే, ఆయన గురించి ఒక్కసారి మనం ఏంటి జీవిత బ్యాక్గ్రౌండ్ ఆలోచించినట్టయితే, ఆయన కడప ప్రాంతానికి, పొద్దుటూరు ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి. చిన్నప్పుడు ఆయన బ్రదర్ని ఆ ఊర్లో ఒకసారి ఎవరో వచ్చి దౌర్జన్యం చేసి కొడితే ఈయన ఇన్వాల్వ్ అయిపోయి అది పెద్ద కొట్లాట జరిగింది, పెద్ద ఇష్యూ అయింది, పంచాయతీ అయింది. ఆ టైంలో చిన్నప్పుడు స్కూల్ డేస్లో, కాలేజీ డేస్లో అప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు ఇక్కడ ఉంటే ఈ రౌడీజం దౌర్జన్యానికి ఇట్లా అయ్యే అవకాశం ఉంది ఈ ప్రవీణ్ అన్న అతనని చెప్పి చదువుకోవటం కోసం Hyderabad పంపించారు. Hyderabad లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత ఫర్దర్గా ఎంబీఏ చేయటం కోసం ఆయన ఇండోర్ వెళ్ళారు. ఇండోర్ వెళ్ళి అక్కడ ఫర్దర్ హయ్యర్ ఎడ్యుకేషన్ చేసుకు పూర్తి చేసుకొని ఆ ఇండోర్లోనే ఒక పాస్టర్ కూతుర్ని పెళ్లి చేసుకొని మళ్ళీ he came back to Hyderabad. Hyderabad వచ్చిన తర్వాత ప్రవీణ్ అనే అతను విద్యావేత్త, బాగా చదువుకున్న వ్యక్తి, మంచిగా ఆ పాస్టర్ పొజిషన్లో క్రైస్తవ సంఘాలకి మంచి ఉపదేశము లేకపోతే ఇన్స్పిరేషనల్ మెసేజెస్ చెప్తూ పేరు ప్రఖ్యాతులు గడించిన ఒక మంచి వ్యక్తి. ఆయన చనిపోవటం అనేది బాధాకరమైన విషయం. సో ఈ విషయాన్ని ఎందుకు రాజకీయ రంగు పులుముతున్నారు అనేది ఇప్పుడు మనకు అర్థం కావాల్సిన అవసరం ఉంది.
అవును,
ఇప్పుడు ఈ విషయాన్ని పోలీసు వాళ్ళని, ఆంధ్రప్రదేశ్ పోలీసు వారిని మొదలుగా నేను అభినందిస్తున్నా. ఎందుకంటే తక్కువ టైంలో ఆయన Hyderabad లో స్టార్ట్ అయ్యి అది మృతి చెందే అంతవరకు మూడు వందల సీసీ ఫుటేజెస్ ఎనలైజ్ చేసి ఏ స్పాట్లో, ఏ టైంలో, ఏ టోల్ గేట్ దగ్గర ఏ టయానికి ఎట్లా ఆయన ట్రావెల్ చేశాడు అనేది డీటెయిల్డ్గా వాళ్ళు ప్రెస్ మీడియా సంబంధ సమక్షంలో తెలియజేశారు. సో ప్రాథమికంగా ప్రైమా ఫేసి పోలీసు వాళ్ళు ఇప్పటివరకు ఇచ్చిన సమాచారం ప్రకారం అది యాక్సిడెంటల్ డెత్ అని చెప్పి ఒక సమాచారం బయటకు వచ్చింది. ఏదేమైనా పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంకా రాలా, ఇవాళ రేపు వస్తుంది. వచ్చిన తర్వాత పూర్తి వివరాలు వస్తాయి. Number one. Number two, అది హత్య అని కొంతమంది దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. రాజకీయ ప్రయోజనాలు ఆశించా మత విద్వేషాలు రెచ్చగొట్టాలని కొంతమంది కుట్ర పన్ని ఈ విధంగా ప్రచారం చేస్తున్నారా తెలియదు. ఏదేమైనా ఫస్ట్ క్వశ్చన్ నా అనుమానం ఏంటంటే, పాస్టర్ ప్రవీణ్ Hyderabad నుంచి రాజమండ్రి ఇంత లాంగ్ డిస్టెన్స్ టూ వీలర్ మీద సెల్ఫ్ డ్రైవింగ్తో వెళ్ళవలసిన అవసరం ఈ పాస్టర్ ప్రవీణ్కి ఏముంది? జనరల్గా మనకున్న సమాచారం తెలియవచ్చింది, ఆయన ఎక్కడికైనా సెల్ఫ్ డ్రైవింగ్ కారో లేకపోతే విత్ డ్రైవర్ కారో వెళ్తారు. That Hyderabad to Rajahmundry చాలా లాంగ్ డిస్టెన్స్. సో ఈయన ఒక్కడే బుల్లెట్ మీద ఎందుకు వెళ్ళారు అనేది ఇప్పటికీ అర్థం కాని క్వశ్చన్. రెండో అంశం, ఈయన బయలుదేరి దగ్గర నుంచి ప్రతి చోట సీసీ కెమెరాల వల్ల ఇప్పటివరకు వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే, ఈయన దారిలో ఎక్కడెక్కడ లిక్కర్ బాటిల్స్ కొన్నారు, ఎంత పెట్టుకున్నారు, ఎంత ఫోన్ పే చేశారు. మూడో అంశం, విజయవాడ వెళ్ళటానికి ముందే ఒక దగ్గర యాక్సిడెంట్ అయింది, అది వెలుగులోకి వచ్చింది. ఆ యాక్సిడెంట్లో బుల్లెట్ హెడ్ లైటు మిగతాయి లేకపోతే ఈయన చేతులకు గాయాలు అయినాయి, అవన్నీ కూడా విజువల్స్లో బయటకు వచ్చినాయి. తర్వాత విజయవాడ దగ్గర గొల్లపూడి దగ్గర పెట్రోల్ కొట్టించుకోవటానికి పెట్రోల్ బంకు దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఈయన కాన్షియస్లో లేకుండా మాట్లాడుతున్న సందర్భం వెలుగులోకి వచ్చింది. పెట్రోల్ బంకు సిబ్బంది కూడా తెలియజేశారు. తర్వాత విజయవాడ దగ్గర రామవరప్పాడు రింగ్ దగ్గర మళ్ళీ అగైన్ కింద పట్టడం, ఆ టైంలో అక్కడ ఎస్ఐ డ్యూటీగా ఉన్నటువంటి ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు ఆయన్ని గమనించి ఈయన పాస్టర్ ప్రవీణ్ అని తెలవదు, కులాలు మతాలకి అతీతంగా ఒక వ్యక్తి బుల్లెట్ మీద స్పృహ లేకుండా ఉండి పడిపోయాడు కాబట్టి ఆయన ఆ పార్కులో పడుకోమని, రెస్ట్ తీసుకోమని, బుల్లెట్ హెడ్ లైట్ లేదు ప్రయాణం చేయొద్దని, డ్రింక్ డ్రింక్ చేసి డ్రైవింగ్ చేయొద్దని ఆయన కౌన్సిలింగ్ ఇచ్చి ఆ పార్కులో పడుకోబెట్టాడు. తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత ఆ పోలీస్ ఎస్ఐ సుబ్బారావుకి తెలియకుండా అక్కడి నుంచి మళ్ళీ ప్రయాణం సాగించాడు ఈయన ఫర్దర్ విజయవాడ టు రాజమండ్రి. తర్వాత రాత్రి లెవెన్ ఫార్టీ ఫైవ్కి ఈ దుర్ఘటన చనిపోవడం జరిగింది. ఎందుకంటే కంట్రోల్ లేకుండా డ్రైవింగ్ చేయటం అది మనకు విజువల్స్లో క్లియర్గా కనిపిస్తూ ఉంది. అంటే మందు తాగటం వల్ల లేదా ఇంత లాంగ్ టూ వీలర్ మీద ట్రావెల్ చేయటం వల్ల సన్ స్ట్రోక్ ఏమన్నా వచ్చి ఉండిందా? సో ఇటువంటి అంశాలన్నీ కూడా మనం కంక్లూడ్ చేయలేము ఎందుకు అనేది, అది పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేంతవరకు. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, ఇందులోకి మతాలు, కులాలు, విద్వేషాలు ఎందుకు తీసుకొచ్చారు, ఎవరు తీసుకొచ్చారు, దాని వెనక ఎవరున్నారు? ఎంపీగా పనిచేసిన హర్షకుమార్ ఎందుకు మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు? కేఏ పాల్, ప్రపంచ విశ్వవిఖ్యాత ప్రబోధకుడుగా చెప్పుకునే కేఏ పాల్ గారు ప్రజల్ని మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు? వాళ్ళు మాట్లాడిన మీడియాలో చెప్పిన టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూస్లో ఒకటేమంటే ఈయన యాక్సిడెంటల్ డెత్ కాదు, హత్య చేశారని చెప్తున్నారు. కేఏ పాల్ గారు చెప్పిన ఇంటర్వ్యూ నేను విన్నాను. హత్య చేయటం అంటే ఈయన చెప్పేది ఏంటంటే, ప్రవీణ్ Hyderabad నుంచి విజయవాడ వరకు బుల్లెట్లో వచ్చింది ఆయనేనంట, అంతవరకు ఒప్పుకున్నారు. విజయవాడ దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన్ని చంపేసి వేరే హంతకుడు ఆయన డ్రెస్ వేసుకొని, ఆయన హెల్మెట్ పెట్టుకొని, ఆయన బండి తీసుకొని ఆయన విజయవాడ నుంచి నెక్స్ట్ ఆ హంతకుడు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాడంట. బాగానే ఉంది. అంటే ఆ హంతకుడు విజయవాడ తర్వాత యాక్సిడెంట్ అయ్యి లెవెన్ ఫార్టీకి చనిపోయాడు కదా, అంటే చనిపోయింది హంతకుడా? అర్థం కావట్లా, సంబంధం లేదు.
సంబంధం లేదు,
ఇప్పుడు అనుమానాలు రేజ్ చేయటం వేరు, అసత్యాలు ప్రచారం చేయటం వేరు, మత విద్వేషాలు రెచ్చగొట్టడం వేరు. ఎంతోమంది బైబిల్ పెట్టుకొని రోడ్డు మీదకి వస్తాం, యాజిటేషన్ చేస్తాం, ధర్మా చేస్తా ధర్నా చేస్తామని ఈ మత బోధకులుగా చెప్పబడి మతం ముసుగేసుకొని మత విద్వేషాలను రెచ్చగొడుతున్నారు అంటే దాని వెనక ఎవరు బెనిఫిషరీ ఉన్నారు అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఈ చనిపోయిన కేసుకి ఇప్పుడు కూడా పోలీసు వాళ్ళు అనుమానాస్పద మృతి అని అంటున్నారు. కొన్ని కొన్ని కేసెస్ ఏ విధంగా ఉంటాయంటే, సపోజ్ వైఎస్ వివేకానంద చనిపోయిన రోజు మొదట్లో హార్ట్ అటాక్ అన్నారు, తర్వాత అది చనిపోవటం సంఘటన చూసి అది హత్య అన్నారు, రకరకాల మాటలు మార్చారు. తర్వాత కేసు కూడా దానికి తగ్గట్టుగా మాడిఫై చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు వరకు పాస్టర్ ప్రవీణ్ విషయంలో కూడా రోడ్ యాక్సిడెంట్ అనేది అనుమానాస్పద మృతి కింద పోలీసులు తీసుకున్నారు. ఇప్పుడు ఎవరైతే మత విద్వేషాలు రెచ్చగొట్టాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు హత్య అంటున్నారు కదా, వాళ్ళు ఏం చేయాలా? బాధ్యత గల వ్యక్తులైతే పోలీసులకు వాళ్ళ దగ్గర ఉన్న టెక్నికల్ ఎవిడెన్స్ చూపించి సపోర్ట్ చేసి పోలీసులకు ఇచ్చి ఇది హత్య, ఇదిగో ఎవిడెన్స్, దీని మీద విచారణ చెయ్యండి అని అడగాలి కదా.
అవును.
మరి అది చేయకుండా పోలీసులకు సహకరించకుండా మీడియాలో ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్? ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలా. అంటే వాళ్ళని ఎవరో ఆడిస్తున్నారు, వేరే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీకి వీళ్ళని ఆడించి మత విద్వేషాలు రెచ్చగొట్టి చనిపోయిన మృతిని కూడా రాజకీయాలకు వాడుకోవాలని చూసే పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎవరున్నారు అనేది కూడా మనం విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది. పోలీస్ ఇన్వెస్టిగేషన్కి సహకరించి హత్య అనే ఆధారాలు ఉంటే వాళ్ళకి చూపించాలి కదా, అది కదా వీళ్ళు చేయాల్సింది. అది చేయటం బంద్ చేసి ఈ విధంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడటం ఎంతవరకు కరెక్టు? అంటే రాజకీయ లబ్ధి పొందటం కోసం ఈ విధంగా ఎవరన్నా ఆడిస్తున్న నాటకం అనేది మనం చూడాలా, కేసుని కేసుగా చూడాలా, చనిపోయిన దాన్ని వాస్తవాలు వెలుగు తీసుకురావాలా. ఈ విధంగా వీళ్ళు ఇట్లా చేయటం వల్ల చనిపోయిన ప్రవీణ్ ఆత్మ శాంతించదు. ఆ విషయాన్ని కూడా ఆ మతంగా చెప్పుకుంటున్న కొంతమంది, హర్షకుమార్ మాజీ ఎంపీ కావచ్చు, కేఏ పాల్ కావచ్చు, ఇంకో కొంతమంది పాస్టర్స్ చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ చెప్తున్నది ఒక అబద్ధాలా, లేకపోతే ఒక అసత్యమా, లేకపోతే జనాన్ని మభ్యపెట్టడమా, లేదా ఒక సినిమా స్టోరీ లాగా చెప్తున్నారా? ఎందుకు విద్వేషాలు రెచ్చగొడుతున్నారు? రెచ్చగొట్టాల్సిన అవసరం ఏముంది? అటువంటి మానుకోవాలా, నిష్పక్షపాతంగా విచారణ జరగటానికి సహకరించాలా, ఒకవేళ వీళ్ళ దగ్గర ఎవిడెన్సెస్ ఉంటే పోలీసులకి ఇవ్వాలా. ఇవన్నీ వదిలేసి రాజకీయ రచ్చ చేయొద్దని చెప్పి అందరూ కోరుకుంటున్నారు, మనం కూడా కోరుకుందాం.
Yes, right. Thank you sir.
Thank you.